హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము భారతదేశంలోని ఇండియా మ్యాప్లో దక్కన్ పీఠభూమి, తూర్పు కనుమలు, పశ్చిమ కనుమల గురించి తెలుసుకుందాము. భారతదేశంలో దక్షిణ భారతదేశంలో దక్కన్ పీఠభూమి ఎనిమిది రాష్ట్రాలలో విస్తరించి ఉన్నది. మహారాష్ట్ర, కర్ణాటక మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే ఏపీలోన మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో పాక్షికంగా దక్కన్ పీఠభూమి విస్తరించి ఉన్నది. దక్కన్ పీఠభూమి సరిహద్దులు వచ్చేసి ఉత్తరాన వింధ్య సాత్పురా పర్వతాలు, నర్మదా తపతి నదులు ఉన్నాయి. అలాగే పడమటి వైపున పడమటి కనుమలు, తూర్పు వైపున తూర్పు కనుమలు, దక్షిణాన తమిళనాడులోని తిరువన్నమలై అనేటటువంటి ప్రాంతము దక్షిణ ముఖద్వారంగా పేర్కొంటారు. దక్కన్ పీఠభూమి సరిహద్దులుగా పేర్కొంటారు. దక్కన్ పీఠభూమికి ఉత్తరాన నర్మదా తపతీ నది, సాత్పురా పర్వతాలు సరిహద్దుగా, పడమటి వైపున పడమటి కనుమలు, తూర్పు వైపున తూర్పు కనుమలు, దక్షిణాన తమిళనాడులోని తిరు తిరువ తిరువన్నమలైని అనేటటువంటి దక్షిణ ముఖద్వారము అనే ప్రాంతముగా పేర్కొంటారు. ఈ దక్కన్ పీఠభూమి మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా రాష్ట్రాలలో, మహారాష్ట్రాలలో మహారాష్ట్రలో ఎక్కువ భాగము, కర్ణాటకలో ప్రధాన ప్రధాన భూభాగంలో విస్తరించి ఉంది. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలలో కొన్ని భాగాలు మాత్రమే విస్తరించి ఉన్నది. ఇప్పుడు తూర్పు తూర్పు కనుమల్లోని తూర్పు కనుమలు తూర్పు కనుమల గురించి తెలుసుకుందాము. తూర్పు కనుమలు తూర్పు కనుమలు మహారాష్ట్ర ఒడి ఒడిశాలోని మహీ నది నుండి ప్రారంభమయ్యి తమిళనాడులోని కావేరీ నది వరకు విస్తరించి ఉన్నాయి. తూర్పు కనుమలు విచ్ఛిన్న శ్రేణి విచ్ఛిన్నం కాబడినవి. తూర్పు పడమటిలో జన్మించినటువంటి నదులు తూర్పు వైపు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. ఈ నదుల వలన కృష్ణా, గోదావరి, మహి, కావేరి, పెన్నా నదుల వలన తూర్పు కనుమలు విచ్ఛిన్నంగా విచ్ఛిన్నంగా గ్యాపు ఏర్పడినది. అందువలన తూర్పు కనుమలను విచ్ఛిన్న శ్రేణి అని పిలుస్తారు. పడ పడమటి కన్ పడమటి కనుమలు ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఉన్నాయి కాబట్టి ఈ కనుమలను అవిచ్ఛిన్న శ్రేణి అని అంటారు. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఉంటాయి పడమటి కనుమలు. పడమటి వైపున విస్తరించి ఉన్నాయి అరేబియా సముద్రం వైపుకు. తూర్పు కనుమలు బంగాళాఖాతం వైపుకు విస్తరించి ఉన్నాయి. తూర్పు పడమటి కనుమలు కలుసుకునే ప్రాంతము తమిళనాడులోని గూడలూరు వద్ద కలుసుకుంటాయి. తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరము వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని అర్మకొండ జిందగడు. ఇది పదహారు వందల తొంభై మీటర్ల ఎత్తు కలదు. పదహారు వందల తొంభై మీటర్ల ఎత్తు కలదు జిందగడ్ అర్మకొండ తూర్పు కనుమల్లో అత్యంత ఎత్తైన శిఖరము. పశ్చిమ కనుమల్లో వచ్చేసి కేరళలోని అనైముడి ఎత్తైన శిఖరము. ఇది రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్ల ఎత్తు కలదు. పశ్చిమ కనుమల్లో ఎత్తైన శిఖరము అనైముడి. అలాగే రెండవ ఎత్తైన శిఖరము తమిళనాడులోని నీలగిరి పర్వతాల్లో ఉన్నటువంటి దొడబెట్ట రెండవ ఎత్తైన శిఖరము. ఇది రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు మీటర్ల ఎత్తు కలదు. అలాగే కేరళలో ఉన్నటువంటి కొండలను, పర్వతాలను అనైమలై కొండలు, యాలకుల కొండలు, కార్డమం కార్డమం కొండలు అని పిలుస్తారు. ఈ కేరళలోని అనైమూడి అన్నమలై కొండల్లో ఉన్నటువంటి అనైమూడి శిఖరము దక్షిణ భారతదేశంలోని ఎత్తైన ఎత్తైన శిఖరాలలో ఇది అత్యంత ఎత్తైన శిఖరము. రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్ల ఎత్తు కలదు. రెండవది దొడబెట్ట రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు మీ ముప్పై ఏడు మీటర్ల ఎత్తు కలదు. పడమటి కనుమలకు సహ్యాద్రి అని ఇంకొక సహ్యాద్రి పర్వతాలని మరి యొక్క పేరు కలదు. తూర్పు తూర్పు కనుమలను తూర్పు కొండలు, ఉత్తర కొండలు అని కూడా పిలుస్తారు. జార్ఖండ్ దగ్గరలో ఉన్నటువంటి మహీ నది కంటే ముందు జార్ఖండ్ జార్ఖండ్లోని చోటా నాగపూర్ పీఠభూమి దగ్గర ఉన్నటువంటి సువర్ణరేఖ నది నుండి కూడా తూర్పు కనుమలను తీసుకుంటారు. తూర్పు కనుమలు దాదాపుగా పశ్చిమ బెంగాల్ దగ్గర దగ్గరగా విస్తరించి ఉంటాయి.